Which is coming up with this wonderful school called G V K International School, మన ఊర్లో నెల్లూరులో. మామూలుగా ఒక టౌన్ పైకి రావాలంటే మనకు మంచి ఎడ్యుకేషన్ ఉండాలా, మంచి హాస్పిటల్స్ ఉండాలా, and for the youth there should be job opportunities. కానీ what we have seen is నెల్లూరులో స్కూల్స్ కొన్ని మంచి స్కూల్స్ ఉన్నాయి, కానీ మన సిటీ స్కూల్స్తో కంపేర్ చేసి అలాంటి స్కూల్ ఇక్కడ ఉండాలని మన చైర్మన్ గారి ఇంట్రెస్ట్ అన్నమాట. ఎందుకంటే he belongs to Nellore. I think it's a great privilege that we're having such wonderful infrastructure here in the school. But ఒక మంచి భవనం కట్టినందువల్లనే మనకు మంచి ఎడ్యుకేషన్ ఉంటుందని మనం ఎవరు అనుకోము. The main thing is to start off on a teacher training here. So we feel going forward మన సిబిఎస్ఈతోని మంచి కనెక్ట్స్ ఉన్నాయి కాబట్టి ఒక ఎఫిలియేషన్ మనకి సిబిఎస్ఈతోని వచ్చినాక విజయవాడలో మన హెడ్ క్వార్టర్స్ ఉంటుంది, సెంటర్ ఫర్ ఎక్సలెన్స్ అని చెప్పి, వాళ్ళని ఇన్వైట్ చేసి మన మొత్తం నెల్లూరులో ఉన్న స్కూల్స్ టీచర్స్ అందరికీ ఇక్కడి నుంచి మనం ఇది సెంటర్ ఆఫ్ ట్రైనింగ్ పెట్టుకొని ఆల్ ప్రొఫెషనల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇక్కడి నుంచి క్యారీ ఆన్ చేసేదానికి we have the aspiration. We understand that there many concerns regarding the school. కానీ ఈ ఇయర్ మేము అడ్మిషన్స్ ఇప్పుడే స్టార్ట్ చేశాము, టీచర్ రిక్రూట్మెంట్ కూడా జరుగుతుంది. We're finding reasonably good teachers in the town itself. కాకపోతే entire month of May, unless we give them good training both in pedagogical treatment and how we are going to handle the classrooms, I think uh, only then we can set ourselves as a school that's much ahead of the other schools in the town. So I think we have a lot of plans that we have where we talk of children building on their life skills and the twenty-first century skills that we talk about. ఇప్పుడు మామూలుగా ఇక్కడ చదివిన వారికి ఇంటెలిజెన్స్ అనేటువంటిది అందరికీ సిమిలర్గా ఉంటుందండి, సిటీలో ఉన్న పిల్లలకైనా ఇక్కడ చదివిన పిల్లలకన్నా. కాకపోతే ఒక జాబ్స్ కోసం సిటీకి వెళ్ళినప్పుడు గ్రూప్ డిస్కషన్లో ఒక ప్రశ్న వేసినప్పుడు వాళ్ళకి పాపం ఆన్సర్లు వచ్చినా ఇంగ్లీష్ రాక వాళ్ళు సతమతం అయిపోయి ఆ జాబ్స్ వాళ్ళకి రాకుండా అయిపోతుంది. మన పిల్లలకి ఇక్కడ మనము ఆ కాన్ఫిడెన్స్ బిల్డ్ చేసి కాన్ఫిడెంట్గా ఇంగ్లీష్ మాట్లాడేది నేర్పించి వాళ్ళకి, and also train them in entrepreneurial skills. ఎందుకంటే ఉద్యోగాల కోసం పోయి మనం వెతుక్కొని ఒక ఉద్యోగం తెచ్చుకునేదే కాకుండా we're trying to bring in a concept where you can actually create opportunities and create those jobs. It is uh, in many schools, there are children who started their own companies, and with that confidence, I can say that we'll bring that expertise to Nellore also, to G V K International Schools, and we hope that the children who are going to be in our fold will one day be a beacon of light for the rest of them in this particular town and shine in the city also. So అందరి సపోర్ట్ మనకి కావాలా.
చాలా మంది వచ్చి ఫ్యాక్ట్స్గా చెప్పాలంటే ఇది గర్ల్స్ కోసం స్టార్ట్ చేసిన స్కూలే, కానీ సగం మంది స్కూల్ బోర్డు చూసుకొని లోపలికి వచ్చి మా మగపిల్లలు ఏం పాపం చేశారండి, బాయ్స్కి ఎందుకు పెట్టలేదు, మీరు ఎందుకు ఉట్టి గర్ల్స్కే పెట్టారనైతే చాలా మంది అడిగారు. But we're telling them that this is a girls school for now. So admissions అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఫీజులు కూడా మీరు చూస్తే చాలా నామినల్గా ఉన్నాయండి. మేము సర్వే చేసి ఇక్కడ ఉన్న టాప్ స్కూల్స్ ఫీ స్ట్రక్చర్స్ కూడా తెచ్చుకున్నాము. అండ్ చూస్తే we're almost like about fifty percent less than most schools. So I think giving quality education, security and safety of our girl children, because we will put cameras, is very important. Also, you know, giving them self-defense skills like karate and taekwondo will also take them a long way. So I think apart from just the academics which we have, ఎందుకంటే ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ అని అంటాము. So we encourage them to learn rather than rote. ఇక్కడ ఎట్లా ఉన్నాయంటే మోస్ట్ స్కూల్స్లో బట్టి కొట్టి ఎగ్జామ్లో మంచి మార్క్స్ వస్తాయి, కానీ అది అప్లై చేయాలి లైఫ్లో అంటే వాళ్ళకి అంత సామర్థ్యత లేదనమాట. So we will try to change the pedagogical skills in the classroom for the teachers and the children and ensure that the, these children will surely stand a class apart. So apart from having safety and you know teaching them with these life skills, there will be a lot of other activities and clubs that we'll be having, literary clubs, then for performing arts, then we'll have some sporting activities, and we will make sure that these children will have an all-rounded personality. We just hope that we get the support of everyone in Nellore, because మన ఊరికి ఇంత మంచి స్కూల్ వచ్చినప్పుడు మీ సపోర్ట్ లేనిది definitely we cannot shine. And ఆడపిల్లలు ఉన్న వాళ్ళందరికీ ఇది ఒక పెద్ద బహుమానం అని అనుకొని please make use of the opportunities, all that we can say. We've started admissions late, but we're quite confident that, you know, with the kind of infrastructure we have, with the kind of training we're giving our teachers, that this school will be second to none. And may the banner of G V K International School fly high. Thank you so much.